ప్రాచీన, శాస్త్రీయ, అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది Medi nine integrated medical system.
పంతొమ్మిది వందల డెబ్బై ఎనభైలో ఆమె తన అందంతో అభిమానుల మనసుల్ని దోచుకుంది. అద్భుతమైన నటనతో బాలీవుడ్ ప్రేక్షకులను మంత్రముగ్ధుల్ని చేసింది. హీరోయిన్ తో పాటు సపోర్టింగ్ క్యారెక్టర్లలో కూడా నటించింది. వ్యాంప్ రోల్స్ లోనూ కనిపించింది. అద్భుతమైన లుక్స్, యాక్టింగ్ టాలెంట్ తో ఎంతో మంది హృదయాలను గెలుచుకుంది. సినీ ఇండస్ట్రీలో సక్సెస్ అయినా వ్యక్తిగత జీవితంలో చోటు చేసుకున్న విషాదం ఆమెను వెండి తెరకు దూరం చేసింది. స్టార్ స్టేటస్ వచ్చి మంచి క్రేజ్ ను ఎంజాయ్ చేస్తున్న సమయంలోనే సడన్ గా కనుమరుగైంది. ఆమె ఆశా సచ్దేవ్. మే ఇరవై ఏడు పంతొమ్మిది వందల యాభై ఆరులో ఓ ముస్లిం కుటుంబంలో ఆశా సచ్దేవ్ జన్మించింది. ఆమె అసలు పేరు నసీబా సుల్తాన్. విభిన్న పాత్రల్లో నటించి మెప్పించిన ఆమె జీవితంలోనూ సినిమా తరహాలో అనేక మలుపులు, డ్రామా ఉండడం గమనార్హం. ఆమె తండ్రి ఆషిక్ హుస్సేన్ వార్సీ కవి, పాటల రచయిత. తల్లి రజియా నటి. కానీ తల్లిదండ్రులిద్దరూ ఆశా చిన్నతనంలోనే విడిపోయారు. ఇది ఆమె జీవితంపై తీవ్ర ప్రభావం చూపింది. పంతొమ్మిది వందల అరవైలో వీరి విడాకుల తర్వాత ఆశ ఆమె చెల్లి తల్లితో ఉన్నారు. సోదరుడు అన్వర్ తండ్రితో వెళ్లిపోయాడు. ముంబైలో పేరు మోసిన లాయర్ ఐపీ సచ్దేవ్ ను రజియా రెండో పెళ్లి చేసుకుంది. దీంతో నసీబా సుల్తాన్ కాస్త ఆశా సచ్దేవ్ గా మారింది. ఆమె చెల్లి పేరు రేష్మా సచ్దేవ్ గా మార్చారు. తల్లి బాటలోనే ఆశా సైతం నటనలో కెరీర్ ను వెతుక్కున్నారు. అందుకోసం పూణేలోని Film and Television Institute of ఇండియాలో చేరారు. ట్రైనింగ్ పూర్తయిన తర్వాత ముంబైకి వెళ్లి అవకాశాల కోసం ప్రయత్నించారు. అందం, అద్భుతమైన నటనా నైపుణ్యం ఉండడంతో వరుస పెట్టి ఆఫర్లందాయి. అనతి కాలంలోనే అనేక సూపర్ హిట్ చిత్రాల్లో నటించింది. పంతొమ్మిది వందల డెబ్బైలో ఆశా సచ్దేవ్ పేరు బాలీవుడ్ లో మారుమోగింది. హాతీ కే దాంత్, కష్మకష్, డబుల్ క్రాస్, బిందియా ఔర్ బందూక్, హిఫాజిత్ వంటి సినిమాల్లో ఆశా తనదైన మార్క్ నటనను చూపించింది. మహేష్ భట్ వంటి ప్రముఖ డైరెక్టర్లతోనూ నటించింది. అందమైన కళ్ళు, బోల్డ్ గా నటించే తత్వం వంటి లక్షణాల వల్ల ఫిల్మ్ మేకర్లు అప్పట్లో ఆమెను టాప్ ఆప్షన్ గా చూసేవారు. సినిమాల్లో ఎంత విజయం సాధించినప్పటికీ వ్యక్తిగత జీవితంలో జరిగిన ఓ సంఘటన ఆశా సచ్దేవ్ జర్నీకి బ్రేక్ వేశాయి. ప్రముఖ లాయర్ కిషన్ లాల్ తో ఆమె ప్రేమలో పడింది. మరికొన్ని రోజుల్లో పెళ్లి జరగాల్సింది. కానీ తానొకటి తలిస్తే విధి మరోటి తలిచింది. కిషన్ లాల్ ఓ రోడ్డు ప్రమాదంలో మరణించాడు. దీంతో కుంగిపోయిన ఆశ జీవితాంతం ఒంటరిగానే మిగిలిపోయారు. దాని నుంచి అంతగా వేగంగా కోలుకోలేకపోయిన ఆమె క్రమంగా సినిమాలకు దూరమై అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. అప్పట్లో ఆమెతో పాటు ఇండస్ట్రీలో అనేక మంది ఇప్పటికీ పబ్లిక్ లైఫ్ లో ఉంటూ వివిధ కార్యక్రమాల్లో తలుక్కుమంటున్నారు. కానీ ఆమె మాత్రం ఏకాంతంగా గడుపుతున్నారు.